ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 9/12/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, వినాశనానికి ముందే అందరికీ బాబా పరిచయమును ఇవ్వాలి. ధారణ చేసి ఇతరులకు అర్థము చేయించినప్పుడే ఉన్నత పదవి లభిస్తుంది. మీరు ఒక్క బాబాకు చెందిన వారిగా అయ్యాక ఇతరులపై మీ మనస్సు పెట్టుకోకూడదు. ప్రతిజ్ఞ చేసి మళ్ళీ పతితులుగా అవ్వకూడదు. మీరు సంపూర్ణ పావనులుగా కావాలి. మీకు తండ్రి మరియు శిక్షకుని స్మృతి నిరంతరము స్వతహాగానే ఉండాలి. ఒక్క తండ్రిపైనే ప్రేమను ఉంచండి. వారినే స్మృతి చేస్తూ ఉండండి. తద్వారా మీకు ఎంతో శక్తి లభిస్తూ ఉంటుంది. శివబాబా సర్వోన్నతమైన తండ్రి. వారు మీ ఆత్మారూపి బ్యాటరీని ఛార్జ్ చేసేందుకు పరంధామము నుండి సాకారంలోనికి వచ్చారు. కావున ఇప్పుడు ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. వారు మీ సన్ముఖముగా వచ్చి ఉన్నారు. మీరు అర్ధకల్పము భక్తి చేశారు, కానీ యథార్థంగా తండ్రిని గురించి తెలుసుకోలేకపోయారు. వారిప్పుడు తమ సంపూర్ణ పరిచయాన్ని ఇస్తున్నారు. వారి నామము, రూపము, దేశము, కాలము ఇవన్నీ మీకు స్పష్టముగా ఉన్నాయి. శివబాబా సృష్టి రచయిత మరియు డైరెక్టర్ కూడా. మీకు రచయిత రచనల ఆది మధ్య అంత్యపు రహస్యము స్పష్టముగా తెలుసును. శివబాబా మనుష్య సృష్టి రూపీ వృక్షపునకు బీజము. వారు తప్పకుండా బ్రహ్మ తనువులోనికే వస్తారు. కొత్త ప్రపంచాన్ని స్థాపన చేయటము వారి పనియే. బ్రహ్మ ద్వారా మీరు ఈ జ్ఞానాన్ని తెలుసుకుంటున్నారు. మీరు సత్యమైన ముఖవంశావళి బ్రాహ్మణులు. ఈ బేహద్దు సృష్టి అనాది, అది ఎల్లప్పుడూ తిరుగుతూనే ఉంటుంది.
సృష్టి ఆయుష్షు 5000 సంవత్సరాలు. ఇందులో ఎవరి పాత్ర ఎప్పుడూ మారనే మారదు. ఈ సమయంలోని మీ పురుషార్థము ద్వారానే భవిష్యత్తు పదవి నిర్ధారణ అవుతుంది. కావున మీరు బాగా పురుషార్థము చేసి కొత్త ప్రపంచములోనికి వెళ్ళాలి. మీరు ధారణ చేసి ఇతరుల చేత కూడా చేయించాలి. వినాశనము జరగడానికి ముందుగానే అందరికీ తండ్రి పరిచయాన్ని ఇవ్వండి. బాబా చెప్తున్నారు, నేను ప్రతి కల్పము మీకు రాజయోగాన్ని నేర్పించేందుకు వస్తాను. మీరు శరీరధారులు, నేను అశరీరిని, పైన ఉండేవాడిని. మీరు నన్ను పతిత పావన రండి అంటూ పిలుస్తారు. బాబా దగ్గర ఒక్కసారి ప్రతిజ్ఞ చేసి మరలా ఎప్పుడూ పతితముగా కావద్దు. మీరు పూర్తి పావనముగా అంతిమ సమయంలో తయారవుతారు. బ్రహ్మబాబా మధ్యవర్తి. శివబాబాతోనే మీ కనెక్షన్ ఉండాలి. పరంధామము మీ సత్యమైన ఇల్లు, అవినాశి ఇల్లు. దానినే చైతన్య శివాలయము అని అంటారు. ఈ బేహద్దు డ్రామా మనోహరమైన ఆట. ప్రతి దృశ్యాన్ని ఒక ఆటగా భావించినప్పుడు మీకు దుఃఖము కలగనే కలగదు. మీరు ఏ విషయములోనూ ఏడవవలసిన, అరవవలసిన అవసరము లేనేలేదు. గతించిన దానిని గతముగానే చూడండి. ఈ సృష్టి డ్రామా రచించబడినది. ఇందులో ఏ విధమైన మార్పులు చేర్పులు ఉండవు. మిమ్మల్ని మీరు ఆత్మగా భావించండి. ఈ విషయాలన్నీ గీతలో కూడా వర్ణించటం జరిగింది. ఎంతో రమణీయమైన ఆట తయారు చేయబడే ఉంది. ఈ సృష్టి అనే ఆటలో సుఖము మరియు దుఃఖముల పాత్ర రచించబడి ఉంది. కావున మీరు ఎప్పుడూ ఏడవవలసిన విషయము ఏదీ లేదు. ఇది తయారవుతున్న ఆట. అయిపోయిన దాని గురించి ఎప్పుడూ చింత చేయవద్దు. ఇది సామాన్యమైన మురళీ క్లాసు కాదు. ఇక్కడ మీరు కళ్ళు తెరుచుకొని కూర్చోవాలి. టీచర్ అయిన శివబాబాను ఎదురుగా ఉంటున్నట్లు స్మృతి చేయాలి. ఆవలింతలు మొదలైనవి రాకూడదు.
ఆవలింతలు సోమరితనానికి, దుఃఖానికి గుర్తు. వరదానము: సంతుష్టత సర్టిఫికెట్లను తీసుకుని తమ యోగి జీవితపు ప్రభావాన్ని వేసే సహజ యోగి భవ. సంతుష్టత యోగి జీవితపు విశేష లక్ష్యము. ఎవరైతే సదా సంతుష్టముగా ఉంటారో మరియు సర్వులను సంతుష్టపరుస్తారో అటువంటి వారి యోగి జీవితపు ప్రభావము ఇతరులపై స్వతహాగానే పడుతుంది. ఏ విధంగా సైన్సు సాధనాలు వాతావరణంపై ప్రభావాన్ని చూపుతాయో అలాగే సహజ యోగి జీవితమునకు కూడా ప్రభావము ఉంటుంది. యోగి జీవితంలో స్వయంకై 3 సర్టిఫికెట్లు ఉంటాయి. 1 స్వయము సంతుష్టత, 2 బాబా యొక్క సంతుష్టత, 3 లౌకిక అలౌకిక పరివారపు సంతుష్టత. ఈ సంతుష్టత సర్టిఫికెట్లను తీసుకునేవారే సహజ యోగులు. స్లోగన్: స్వరాజ్య తిలకము, విశ్వ కళ్యాణ కిరీటము మరియు స్థితి అనే సింహాసనంపై విరాజమానమై ఉండేవారే రాజయోగులు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.